లోకి చూస్తే రాజీవ్ గాంధీ అభయహస్తం పథకంలో భాగంగా సివిల్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం చేసింది. సచివాలయంలో అభ్యర్థులకు అభయహస్తం చెక్కులను పంపిణీ చేశారు. మొత్తం మెయిన్స్ అర్హత సాధించిన నూట ముప్పై ఐదు మందికి లక్ష రూపాయల చొప్పున సాయం చేశారు.
పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఏనాడు నిరుద్యోగుల గురించి ఆలోచించలేదని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. నిరుద్యోగ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతామని సీఎం హామీ ఇచ్చారు. తాము అధికారంలోకి వచ్చిన తొంభై రోజుల్లోనే ముప్పై మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చామని తెలిపారు. తమ ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లు ఏర్పాటు చేస్తామని కీలక ప్రకటన చేశారు.
మంత్రివర్గ సహచరులు మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు, పార్లమెంట్ సభ్యులు, శాసన సభ్యులు, చీఫ్ సెక్రటరీ గారు, సింగరేణికి సంబంధించిన ఉన్నతాధికారులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉన్నతాధికారులు, ఈ కార్యక్రమంలో నిజమైన కథానాయకులు, యూపీఎస్సీ నిర్వహించిన సివిల్ సర్వీసెస్ పరీక్షలలో ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్కు ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ, పాత్రికేయ మిత్రులకు ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాను. తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్ర సాధన ప్రధానమైన అంశము నిరుద్యోగ సమస్య. నిరుద్యోగ విద్యార్థుల యొక్క ఉద్యమం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన. అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిన మరుక్షణం ఈ నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలన్న ఆలోచనతోటి దీర్ఘకాలికంగా వాయిదాలు పడుతున్న ప్రభుత్వ నియామకాలను తొంభై రోజుల్లోనే ముప్పై వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు పేరు పేరున ఎల్బీ స్టేడియంకు ఆహ్వానించి ప్రజల సమక్షంలో వాళ్ళ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూస్తూ ముప్పై వేల మందికి పది సంవత్సరాలు వాయిదాలు పడుతున్న ప్రభుత్వ ఉద్యోగ నియామకాలను చేపట్టడం జరిగింది. అదే కాకుండా ఇంకొక ముప్పై ఐదు వేల ఉద్యోగాలకు, అది గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, లేకపోతే డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, ఇతర నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్లు.
తెలంగాణ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఐఐటి హైదరాబాద్ను సందర్శించారు. ఐఐటి విద్యార్థులను రూపొందించిన డ్రైవర్ లెస్ కార్లను ప్రయాణించి ఆనందం వ్యక్తం చేశారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా డ్రైవర్లెస్ కారును తయారు చేసిన విద్యార్థుల ప్రతిభను మెచ్చుకున్నారు.
హైదరాబాద్ ఐఐటి దేశానికి తలమానికమని శ్రీధర్ బాబు కొనియాడారు. ప్రయోగ దశలో ఉన్న ఈ కారు త్వరలోనే ఆచరణలోకి రావాలని, దానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల సహాయక సహకారాలు అందిస్తుందని హామీ ఇచ్చారు. అలాగే ఐఐటి విద్యార్థులు అన్ని రంగాల్లో ఏఐ సాంకేతికతను తీసుకురావాలని మంత్రి సూచించారు. దేశానికి ఐఐటీలను అందించిన గొప్ప చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని తెలిపారు. నెహ్రూ ఎంతో ముందు చూపుతో ఈ విశ్వవిద్యాలయంకు శంకుస్థాపన చేశారని అన్నారు. హైదరాబాద్కు IT ఇండస్ట్రీని తెచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అని మంత్రి గుర్తు చేశారు.
నేను డాక్టర్ మూర్తి గారు, డైరెక్టర్ ఐఐటి గారి పిలుపు మేరకు నేను, మా సోదరులు జగ్గారెడ్డి గారు, మేమందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఈ సందర్భంలో ఈ టీ హ్యాన్ సంబంధించి, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్షిప్తో ఈరోజు ఆటోనామస్ క్యాంపస్ షటిల్కు సంబంధించి స్వతహాగా డ్రైవర్ లేకుండా మరి ఫోర్ వీలర్ని నడిపించే ప్రయత్నం చేయాలని ఇక్కడ డైరెక్టర్ గారితో పాటు ప్రొఫెసర్ రాజ్యలక్ష్మి గారు, సుజుకి కంపెనీకి సంబంధించిన మరి చాలామంది ఆ పరిశ్రమకు సంబంధించిన పెద్దలు కూడా రావటం, మన హైదరాబాద్లో ఈ పరిశోధన గత మూడు సంవత్సరాల నుంచి జరుపుతూ వేలాది మంది డేటాను కలెక్ట్ చేస్తూ, సమాచారాన్ని కలెక్ట్ చేస్తూ ఈరోజు మన గ్రామీణ ప్రాంతాల్లో సంబంధించిన రోడ్ వ్యవస్థ నెట్వర్క్.
రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు, చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి హాజరయ్యారు.
భూస్థాయి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు బీజేపీ నాయకులు. ప్రతి ఒక్క కార్యకర్త ప్రజల దగ్గరికి వెళ్లి బీజేపీ పెట్టుకున్న టార్గెట్ని పూర్తి చేసి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉండేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బొక్కా నరసింహారెడ్డి, చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం, నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సెప్టెంబర్ ఒకటో తారీఖు రోజు గౌరవనీయులు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి సభ్యత్వ నమోదు కార్యక్రమంతో ప్రారంభమై సుమారు రెండు నెలల పాటు కొనసాగబోతా ఉంది. కాబట్టి ప్రతి కార్యకర్త బంధువు భారతీయ జనతా పార్టీ బాగుండాలి, ఈ దేశం బాగుండాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా double eight double zero double zero two zero two four అనే నెంబర్కి మిస్ కాల్ ఇచ్చి భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరాలని ఈ సందర్భంగా సవినయంగా అప్పీల్ చేస్తూ, పూర్తిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టు ప్రజాస్వామ్య భద్రత ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీ నడుపుతున్నటువంటి ఒకే ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకే ప్రపంచవ్యాప్తంగా మా పార్టీకి ఇంత గుర్తింపు, గౌరవం వచ్చింది. కాబట్టి కార్యకర్త బంధువులందరూ కూడా సెప్టెంబర్ ఒకటిన ప్రారంభమయ్యే సభ్యత్వ నమోదు కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలని సవినయంగా అప్పీల్ చేస్తాం.
ఎందుకోసం ఇచ్చింది మనకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఇప్పుడు మన ముందు ఉంచింది. మంచి అవకాశం మీకు. ఈ రెండు నెలలు మంచిగా ప్రచారం చేయండి, ఎలక్షన్ ప్రచారమే చేయండి. కానీ నేను సర్పంచ్ పోటీ చేస్తానని చెప్పకూడదు, నేను ఎంపీటీసీ పోటీ చేస్తానని చెప్పకూడదు. ఈ రెండు నెలల్లో మీ జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి ఒకవేళ అట్లా చెప్తే. పొద్దున్నాక పనిచేసి పొద్దుగానే ఖర్చులకు అడుగుతారు. అందుకని.
ఒకటి ఏంటంటే ఈ నడుమ మన పార్టీ మీద ఏంటంటే, అరే అందరూ మీడియాలు మొత్తం చూడు, మీడియాలు అంతా కాంగ్రెస్ ఉన్నది, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నది, మీ మీడియాలు ఎక్కువ లేరు. మన మీడియా ఎక్కువ ఉండని అవసరం లేదు, మన ప్రజలతో ఉండాలి, మన ప్రజలతో ఉండాలి. ఊరూర్లో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న చర్చలు పెట్టాలి. చాయ్ దుకాణం ముంగటనో.
విషయాలు పెద్దలు చెప్పారు.
చెప్పవలసింది రఘునందనన్న ముఖ్య అతిథి, వారు మనకు మార్గదర్శనం చేయాలి. ఉన్న మెంబర్షిప్ కంటే రెట్టింపు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. నేను చూస్తున్నప్పటి నుంచి కూడా రాష్ట్రంలో అత్యంత బలమైన మెంబర్షిప్ జరిగేటువంటి జిల్లా ఏదైనా ఉందంటే అది రంగారెడ్డి జిల్లా.
జంట నగరాల్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలపై నిర్వాహకులతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లోని గణేష్ ఉత్సవ ఏర్పాట్లపై ఆరా తీయాలని అధికారులను ఆదేశించారు. మండపాల వద్ద ఏర్పాట్లతో పాటు ప్రజలు తీసుకుంటున్న చర్యలపైన దృష్టి పెట్టాలని అన్నారు.
గతంలో రంజాన్, మొహరం, బోనాలు విజయవంతంగా జరుపుకున్నాం. ఇప్పుడు పదకొండు రోజుల పాటు జరిగే గణేష్ ఉత్సవాలు కూడా ఘనంగా జరుపుకోవాలని సూచించారు. సోషల్ మీడియాలో ఏదైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా పోస్టులు పెడితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి, ఖైరతాబాద్, బాలాపూర్ ఉత్సవ కమిటీలకు అన్ని రకాలుగా సహకరిస్తామని భరోసా ఇచ్చారు. ఈ పదకొండు రోజుల పాటు జీహెచ్ఎంసీ, పోలీస్, విద్యుత్, ఫైర్, రవాణా శాఖ, మెట్రో, ఇతర విభాగాలు సమన్వయం చేసుకోవాలని సూచించారు.
శాంతి భద్రతల సమస్య లేకుండా ఏర్పాట్లు చేస్తాయి. అయితే ఇక్కడ ప్రజల సహకారం కూడా పూర్తిగా అవసరం కాబట్టి అందరినీ కూడా ఈరోజు ముఖ్యంగా నిర్వాహకులకు సంబంధించి భాగ్యనగర్.
ఢిల్లీ మద్యం పాలసీ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిలు మంజూరు చేయడంతో హైదరాబాద్లోని బీఆర్ఎస్ కార్యాలయం వద్ద ఆ పార్టీ శ్రేణులు సంబరాలు జరిపాయి. పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద జిల్లాల్లోనూ బీఆర్ఎస్ శ్రేణులు టపాసులు పేల్చి మిఠాయిలు పంపి సంబరాలు జరుపుకున్నారు.
తన సోదరికి బెయిల్ రావడంతో ఢిల్లీలోని బీఆర్ఎస్ కార్యాలయంలో కేటీఆర్ సంబరాలు చేసుకున్నారు. ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ తదితరులను ఆనందంతో ఆలింగనం చేసుకున్నారు. కవితకు బెయిల్ వచ్చిన తర్వాత కేటీఆర్ ఆనందానికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. కవితకు ఈడీ, సీబీఐ కేసుల్లో బెయిల్ మంజూరైంది. బెయిల్ కోసం పది లక్షల పూచీకత్తు సమర్పించాలని తెలిపింది. సాక్షులను ప్రభావితం చేయకూడదని షరతులు విధించింది. నూట అరవై ఐదు రోజుల పాటు జైల్లో ఉన్న కవిత బెయిల్ రావడంతో బయటకు రానున్నారు.
తాను వచ్చేటప్పుడు చాలామంది భారీ మెజార్టీతో గెలిచారు అంటూ శుభాకాంక్షలు తెలిపారని ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. గెలిచింది తాను కాదని మల్కాజ్గిరి ప్రజలు అని ఆయన తెలిపారు. గెలిచిన దగ్గర నుండి ఒక్కటే ఆరాటపడుతున్నానని, ప్రజలు ఎక్కడుంటే అక్కడకు వెళ్లి పరిచయం చేసుకోవాలని ఈటల చెప్పారు. అందరినీ ఎన్నికల ముందు ప్రత్యక్షంగా కలుసుకునే భాగ్యం లేకుండా పోయిందని, గత ఎనిమిది నెలలుగా అందరినీ కలుస్తున్నానని తెలిపారు.
ఇక్కడి నాయకుడు అనిల్ రెడ్డి గారు, మా నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు, పవన్ రెడ్డి గారు, చిత్తారంజన్, కరుణాకర్, మా వరంగల్ నుంచి వచ్చిన నరేష్, జైపాల్ రెడ్డి గారు, జంగారెడ్డి గారు, తెలంగాణ సంపద గిరి, అందరికీ నీ పేరేందమ్మా? గీతమ్మ, అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. నేను వస్తున్నప్పుడు భారీ మెజారిటీతో గెలిచిందనే మాట విన్నప్పుడు నేను గెలవలే, మల్కాజిగిరి ప్రజలు గెలిచిండ్రు, మల్కాజిగిరి ప్రజలు గెలిపించుకున్నారు. ఇవాళ మాకిక్కడ పెద్ద చరిత్ర లేకపోయినా ఈ పిర్జాదిగూడ మున్సిపాలిటీలో ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ అపార్ట్మెంట్కు ఆ అపార్ట్మెంటే, ఏ కాలనీలకు ఏ బస్సుకి ఆ బస్సే, వాళ్ళే కథానాయకులై వాళ్ళే కథానాయకులై ఓట్లేసి గెలిపించింది కాబట్టి ఈ మల్కాజిగిరి సాధ్యమైంది తప్ప లేకపోతే సాధ్యమయ్యేది కాదు. నేను గెలిచిన
హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సీఎం రేవంత్ రెడ్డి భూమి పూజ చేశారు. ఈ భూమి పూజ కార్యక్రమానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పార్టీ నేత కె కేశవరావు తదితరులు హాజరయ్యారు. భూమి పూజ కార్యక్రమాన్ని భారీ ఎత్తున నిర్వహించాలని భావించామని, కానీ సమయం లేదని తెలిపారు. కొన్ని రోజుల వరకు మంచి ముహూర్తాలు లేకపోవడంతో ఇవాల్టి ముహూర్తానికి భూమి పూజ చేశామని వెల్లడించారు.
సోనియా గాంధీ వల్లే తెలంగాణ స్వప్నం సాకారమైందని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆశయ సిద్ధి ఉంటే ఏదైనా సాధ్యమేనని తెలంగాణ ఉద్యమం చెబుతుందని అన్నారు. ఇచ్చిన మాటను సోనియా నిలబెట్టుకోవడం వల్లే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం అవతరించిందని వివరించారు. కానీ గత సర్కారు పదేళ్ల పాటు తెలంగాణ తల్లి ఊసే లేకుండా వ్యవహరించిందని, తెలంగాణ తల్లిని మరుగున పడేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ తల్లి కంటే స్వప్రయోజనాలకే పెద్దపీట వేసుకున్నారని రేవంత్ రెడ్డి విమర్శించారు. కాగా తెలంగాణ ఏర్పాటు ప్రక్రియ ప్రారంభమైన డిసెంబర్ తొమ్మిదవ తేదీ అంటే తెలంగాణ ప్రజలకు పండుగ రోజు అని, ఆ రోజునే తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరిస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. మిలియన్ మార్చ్ తరహాలో భారీ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు.
గారు, ఇతర ముఖ్యమైన నాయకులు, అధికారులు, శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి వారి మాటే శిలాశాసనం. ఒక్క మాట చెప్పిండ్రంటే అది చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన విధానమని రెండు వేల నాలుగు కరీంనగర్లో వారిచ్చిన మాట ప్రకారం రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కల సాకారమైంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపుగా పది సంవత్సరాలు అధికారంలో ఉన్న వాళ్ళు ఎన్నెన్నో నిర్మించినాం, ప్రపంచానికే ఆదర్శంగా నిలబడ్డాం. చాలా విషయాలు గొప్పలు వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. నేను పెద్దగా రాజకీయ విమర్శలకు నేను వెళ్ళదలుచుకోలేదు, కానీ పది సంవత్సరాలు పరిపాలన చేపట్టిన వాళ్ళు తెలంగాణ తల్లిని తెరమరుగున పడవేసిండ్రు. ఎందుకంటే తెలంగాణ తల్లి కంటే కూడా వారే ప్రాధాన్యత, వారే తెలంగాణకు సర్వం, నేనే తెలంగాణ, తెలంగాణనే నేను అనే విధంగా గత పాలకులు వ్యవహరించిండ్రు. ఆ విధానానికి కాంగ్రెస్ పార్టీ, ప్రజలెన్నుకున్న ప్రభుత్వం, ప్రజాపాలన ఆ పాత విధానాలకు విరుద్ధం. ప్రగతి భవన్ పేరు మీద పెద్ద గడిని నిర్మించుకొని చుట్టూతా ముళ్ళ కంచెలు ఏర్పాటు చేసుకొని వందలాది మంది పోలీసుల పహారల మధ్యలో వారు భద్రంగా అక్కడ ఉండి తెలంగాణ ప్రజలకు ప్రవేశం లేదు అని నిషేధించిన ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చి జ్యోతిరావు పూలే భవన్గా ఈరోజు తెలంగాణ ప్రజలు ఏ సమస్యలు ఉన్నా స్వేచ్ఛగా లోపలికి వెళ్ళొచ్చు, అక్కడున్న ప్రజాప్రతినిధులకు అధికారులకు విన్నవించవచ్చు, ఆ సమస్యల్ని పరిష్కరిస్తాము అని చెప్పి గడిగా మారిన ప్రజాభవన్ను ఈరోజు వాళ్ళు ప్రగతి భవన్ పేరు మీద ప్రజలకు దూరం చేస్తే ప్రజాభవన్ పేరు మీద మన ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి దేశానికే ఆదర్శంగా ఈ ప్రభుత్వం నిలబడ్డది. అదేవిధంగా సచివాలయం తెలంగాణ పరిపాలనకు గుండెకాయ. తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరాలన్నా, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా.
సామాజిక న్యాయానికి, సమానత్వ విలువలకు సామూహిక వివాహాలు ఒక తార్కాణంగా నిలుస్తాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఆయన కేరళ రాష్ట్రంలో అల్పపూజ నియోజకవర్గంలోని ఓ చీర పరబ్రహ్మ దేవాలయంలో జరిగిన సామూహిక వివాహ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఆహ్వానం సూచన మేరకు డిప్యూటీ సీఎం కార్యక్రమానికి హాజరయ్యారు. సామూహిక వివాహాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాను హాజరు కావడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తనను భాగస్వామిగా చేయడం ద్వారా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో మాత్రమే భాగం కావడం లేదన్నారు. ఎలాంటి ఆర్థిక పరిస్థితులు గుర్తుకు రాకుండా వారి వివాహాలు జరిగే అవకాశాన్ని ఈ ఆలయం కల్పిస్తుందని తెలిపారు.
And while leaving this place, I will carry the moments and feelings and the spirit of this place and the noble cause of the place, what they have been doing and, and try to carry to my state and inculcate this kind of noble activity even in our state of Telangana also. In closing, I would like to reiterate that events like today are reminders of our shared responsibility to ensure that our society is one where everyone, regardless of their background, has the opportunity to live with dignity and respect. It is our duty to uphold these values in every aspect of our governance, in every policy we implement, and in every action we take. I thank you, and may the blessings of Kochara Parabrahma be upon all of us. I definitely assure you, the spirit and the noble cause which is which you are being adapting and implementing in this Kochara Parabrahma, definitely will try to implement in all our governance, in all our walk of life, even in Telangana also. And I, I am definitely uh, more thankful to the entire temple administration here for giving us such a, a great experience and an opportunity for me to take part in this uh, holy weddings. And I thank you once again and to the entire temple committee and the leaders and the ministers, Parliament Parliament Minister, and other Ministers, and
Delhi liquor scam కేసులో బెయిల్పై విడుదలైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. ప్రత్యేక విమానంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్కు వచ్చిన ఆమెకు బీఆర్ఎస్ శ్రేణులు ఘనస్వాగతం పలికారు.
కవిత వెంట ఆమె భర్త అనిల్, సోదరుడు ktr, హరీష్ రావు, జోగినిపల్లి సంతోష్ కుమార్, అదేవిధంగా ఇతర కుటుంబ సభ్యులు, పార్టీ నేతలు ఉన్నారు. కవిత ఎంతో ఉత్సాహంగా ఎయిర్పోర్ట్ నుండి వెలుపలికి వచ్చారు. దాదాపు ఐదున్నర నెలల తర్వాత కవిత హైదరాబాద్లో అడుగుపెట్టడంతో గులాబీ శ్రేణుల్లో ఉత్సాహం ఉప్పొంగుతోంది.
హిందూ దేవాలయంలో దాడులు జరిగాయని బీజేపీ నాయకురాలు మాధవిలత అన్నారు. మళ్లీ దాడులు జరిగితే నాలో భద్రకాళిని చూస్తారని ఆమె హెచ్చరించారు.
ముస్లిం ముసుగులో ఎంఐఎం దాడులు చేస్తున్నాయని మాధవిలత ఆగ్రహించారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి హైడ్రా పేరుతో మంచి చేస్తున్నారని అన్నారు. ఓవైసీ భూ కబ్జాలు చేశారని, వక్ఫ్ బోర్డు భూములు కబ్జాకు గురి అయ్యాయని తెలిపారు. జీహెచ్ఎంసీ ఫండ్స్ ఎంఐఎం అన్నదమ్ములు జేబుల్లోకి వెళ్తున్నాయని ఆమె ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డిని బెదిరించడానికి, మత ఘర్షణ సృష్టించేందుకు ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు.
ఆగస్ట్ ఇరవై ఆరు శ్రీకృష్ణుని జన్మాష్టమి. ఆ రోజు రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండు మధ్యలో రాత్రి రక్షాపురం మెయిన్ రోడ్ అంటే చంద్రాయణగుట్ట అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఒక ఇరవై బండ్ల మీద, అంటే బండికి ఒక మనిషి వేసుకోండి చాలు, పోనీ ఇద్దరొద్దు, ఇద్దరిని వేసుకుంటే నలభై మంది, ఒక్కళ్ళని వేసుకుంటే ఇరవై మంది దుండగులు ఎంఐఎం వాళ్ళు వచ్చి ఆ రక్షాపురం మెయిన్ రోడ్ చౌరస్తా మీద అమ్మవారి గుడి ఉంది, ఊరి పొలిమేర దేవత గుడి. అలా రెండు విగ్రహాలు ఉంటాయి, జంట విగ్రహాలు. ఒకటి భూలక్ష్మి అమ్మవారు, ఒకటి నల్లపోచమ్మ అమ్మవారు. ఒక పెద్ద బండరాయితోటి ఆ తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళి ఎంఐఎం దుండగులు అమ్మవారి భూలక్ష్మి తల విరగ్గొట్టేసి ఇంకొక అమ్మవారిని నడుము దగ్గర నుంచి విరగ్గొట్టేసి ఆ రాయి అక్కడ పడేసి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయే వాళ్లకు మనం ఇంత హోంగార్డులు పోలీసులు మన సంరక్షణకున్నారు అని మనము మభ్యపడుతూ ఉంటాం. కానీ ఆజం అనే ఒక home guard driver, patrolling vehicle driver వీళ్లను సురక్షితంగా అక్కడి నుంచి తరలించేశాడు. తమాషా ఏమిటి అంటే ఇది కేవలం ఒక యాభై గజాల దూరంలో మాత్రమే ఉంది రక్షాపురం పోలీస్ స్టేషన్ కి. యాభై గజాల దూరంలో ఉంటే గుడి పక్కననే మూడు కెమెరాలు ఉన్నాయి. ఎంఏ ఎంఏ జ్యువెలర్స్ ముందు కూడా ఒక కెమెరా ఉంది. ఈ దుండగులు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆజం అనే హోంగార్డ్ డ్రైవర్ వాళ్ళని తరలిస్తే వాడు ఎంఏ జ్యువెలర్స్ సందులో నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంత అరాచకాన్ని పెట్టుకొని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒక పిచ్చోణ్ణి తీసుకొని వచ్చి, ఎంత నిర్దాక్షిణ్యం చూడండి, పిచ్చోణ్ణి తీసుకొచ్చి, నిజంగా వాడు పిచ్చోడే అనుకోండి, ఆ తల్లి ఏడుస్తోంది. ఏడ్చే తల్లికి హిందూ తల్లి ముస్లిం తల్లి ఉండవు ఇక్కడ. ఆ తల్లి ఏడుస్తోంది, పిచ్చోడు నా కొడుకు, వాడు ఏం చేయగలుగుతాడని. నిజమే.
రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ హైదరాబాద్లోని ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కార్యాలయంలోని మంత్రి దామోదర్ రాజనరసింహ అధికారులతో సమావేశం నిర్వహించారు.
కాన్ఫరెన్స్ హాల్లో సీజనల్ ఫీవర్, డెంగ్యూ కట్టడిపై అన్ని జిల్లాల వైద్యాధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖల ఉన్నతాధికారులతో మంత్రి సమీక్షించారు.
ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్పై జైలు నుంచి బయటకు వచ్చారు. దాదాపు ఐదున్నర నెలల పాటు ఆమె ఢిల్లీలోని తిహార్ జైల్లో గడిపారు. హైదరాబాద్కు చేరుకున్న కవిత ఎర్రవల్లిలో ఉన్న ఫామ్ హౌస్కు వెళ్లారు. ఫామ్ హౌస్లో తన తండ్రి పాదాలకు నమస్కరించి ఆయన చేతికి ముద్దు పెట్టారు.
కొన్ని నెలల పాటు తన కూతురు జైల్లో ఉండటంతో తల్లడిల్లిపోయిన కేసీఆర్ ఆమెను చూడగానే తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని హత్తుకున్నారు. కూతుర్ను చాలా రోజుల తర్వాత చూసిన ఆనందం ఆయన మొహంలో కనిపించింది. ఈ సందర్భంగా కవిత భర్త అనిల్, కుమారుడు కూడా అక్కడ ఉన్నారు. కవిత రాకతో ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ కోలాహలంగా మారింది. పది రోజుల పాటు ఫామ్ హౌస్లోని కవిత విశ్రాంతి తీసుకోనున్నారు. బెయిల్పై కవిత విడుదల కావడంతో బీఆర్ శ్రేణుల్లో సంతోషం నెలకొంది. మరోవైపు తనను కలిసేందుకు ఎవరూ ఫామ్ హౌజ్కు రావద్దని కవిత విన్నవించిన సంగతి తెలిసిందే.
రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న వివిధ అభివృద్ధి ప్రాజెక్టులు, కార్యక్రమాలను వేగవంతం చేయడానికి smart, proactive, efficient and effective delivery ప్రాజెక్టులపై రూపొందించిన కార్యాచరణపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర సచివాలయంలో స్పీడ్ ప్రాజెక్టులలో భాగమైన అంశాలపై అధికారులతో చర్చించారు.
ఈ సమీక్షకు సీఎస్ శాంతికుమారితో పాటు మంత్రి జూపల్లి కృష్ణారావు, పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ రమేష్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. హెల్త్, ఎకో, టెంపుల్ టూరిజం అభివృద్ధిపై సీఎం ఈ సందర్భంగా చర్చించారు. వేములవాడ ఆలయ విస్తరణకు బడ్జెట్లో యాభై కోట్లు కేటాయించిన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డిని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, వేములవాడ ఆలయ అర్చకులు, అధికారులు మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు.
హైదరాబాద్ నగర మేయర్ గద్వాల్ విజయలక్ష్మి నగరంలోని ఆల్వాల్ కొత్త చెరువును పరిశీలించారు. ఆల్వాల్ చెరువు వద్ద వినాయక నిమజ్జనం నేపథ్యంలో ఏర్పాట్లపై పరిశీలించారు.
వినాయక చవితి వచ్చేసరికి నిమజ్జనానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి కావాలని అధికారులను ఆదేశించారు మేయర్. అన్ని శాఖల అధికారులతో కలిసి సమన్వయం చేసుకుంటూ వినాయక చవితి నిమజ్జనాన్ని సజావుగా, శాంతియుతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని సూచించారు. ముఖ్యమంత్రి నిర్వహించిన సమావేశాల్లో నిమజ్జనానికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏర్పాటు, రహదారుల నిర్మాణం, భద్రతా అంశాలపై చర్చించినట్లు తెలిపారు.
అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఇక్కడ విచ్చేసిన మా కార్పొరేటర్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కి, మా జోనల్ కమిషనర్ కి, జిహెచ్ఎంసి తరఫున వచ్చిన అధికారులకి, ఎలక్ట్రిసిటీ, పోలీసు, వాటర్ డిపార్ట్మెంట్ ఉన్న ఉన్నత అధికారులందరికీ కూడా, స్పెషల్లీ మరి అది కాకుండా ఇక్కడ లోకల్ లీడర్స్ వచ్చారు, నాయకులందరూ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇది లాస్ట్ ఈ రోజు కూకట్పల్లి లోపల ఇది లాస్ట్ చెరువు ఈ రోజు నేను చూసేది ఐడియల్ చెరువు దగ్గర ఉన్నాను. అయితే మేము మీ అందరు కూడా నాతోనే ఫాలో అవుతూ వస్తున్నారు. అయితే ప్రత్యేకంగా ఈ ఏడో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు ఏదైతే నిమజ్జనం ప్రజ గణేష్ ఉత్సవాలు సెలబ్రేషన్స్ మనం జరుపుకుంటున్నామో దాని సందర్భంగా ఈ రోజు నేను ఆ ఏడు జోన్లు కూడా తిరగాలని మేము డిసైడ్ చేసుకున్నాము. మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ టైం ఎవర్ ఒక కన్వర్జెన్స్ మీటింగ్ విత్, అంటే ఏ మిని ఏ చీఫ్ మినిస్టర్ కూడా ఇప్పటి వరకు ఒక కన్వర్జెన్స్ మీటింగ్ ఇట్లా వినాయకుడిది అని అంటే ఏ దీనికి పండగలకి పెట్టలేదు. ఫస్ట్ టైం ఆయన నిన్న ఒక మీటింగ్ పెట్టి అన్ని డిపార్ట్మెంట్లని పిలిచి అందరికీ సూచనలు అవి ఇవ్వడం జరిగింది. ఆ మేరకు ఈ రోజు నేను కూడా నిన్న శేరిలింగంపల్లి జోన్ లో ఒక పది చెరువులు తిరిగి చూశాను. అండ్ ఈ రోజు మరి కూకట్పల్లి జోను అంటే ప్రత్యేకంగా ఎందుకు మేము చెరువులు చూస్తున్నానంటే ఎందుకంటే లాట్ ఆఫ్ ఐడల్స్ ఈ రోజు నిమజ్జనానికి కొన్ని మేజర్ చెరువులు ఏవైతే నిమజ్జనానికి ఐడల్స్ వస్తాయో ఆ చెరువులు నేను విజిట్ చేయడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా ఈ బేబీ పాండ్స్ కూడా ఏదైతే జిహెచ్ఎంసీ బేబీ పాండ్స్ అరేంజ్ చేసిందో దాంట్లో కూడా ఎట్లా అంటే ఏంటి అసలు ప్రిపరేషన్స్ ఎట్లా జరుగుతున్నాయి, దాంట్లోపల చెక్ లిస్ట్ అనేది మేము ఒక మేయర్ ఆఫీస్ నుంచి ఒక చెక్ లిస్ట్ మేము తయారు చేసాము. ఏంటంటే what are the things that ఒక zonal commissioner should follow, all the.